మాది అత్రాల ఎస్టీ కాలనీ.
దగ్గర
మేము
2007లో మీకు
2007లో ఇండ్లు కట్టారు.
కట్టారు.
ఆ నుంచి కారుతూనే ఉన్నాయి ఇండ్లు.
అవి అవి చెప్తున్నాను.
మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు. చెప్పినా మాకు వచ్చినప్పుడల్లా ఓటు ఎలక్షన్ వచ్చినప్పుడల్లా చెప్తున్నాం మేము. కడతామంటున్నారు, కట్టలేదు.
ఇది అట్లా
2007 నుంచి మీకు కట్టి ఇచ్చినప్పటి నుంచి ఎన్ని రోజులు బాగున్నాయి ఇల్లు కరకుండా?
3 ఏళ్ళు 4 ఏళ్ళు బాగున్నాయి సార్.
రెండు ఉన్నాయి.
3 ఏళ్ళు 4 ఏళ్ళు ఉన్నాయి. మళ్ళీ
ఆ నుంచి అంత చెక్కు చెక్కులు రాలిపోతున్నాయి.
ఆ నుంచి నీళ్ళు నిలబడేది మిద్ది మీద అట్టే ఉంది, అంతా రాలిపోతారు.
మీకు ఒరిజినల్ డాక్యుమెంట్లు అన్నీ ఇచ్చినారా?
ఇంట్లో పండుకోలేకున్నాం.
అన్నీ ఓన్లీ జిరాక్స్ ఇచ్చినారు,
ఇవ్వలేదు.
మామూలు కాదు జిరాక్స్
జిరాక్స్ ఒకటే ఇచ్చింది.
కాగితాలు అన్నీ ఇచ్చినారు అంతే.
ప్రతి ఒక్కరికి అవే జిరాక్సే ఇచ్చింది.
ఓకే, మీకు ఎంతమంది ఒక్కొక్కరు ఇంట్లో ఉండేది?
ఉంటారు 2 ఇళ్ళు 3 ఇళ్ళు ఉంటారు.
3
2 ఇళ్ళు 3 ఇళ్ళు ఉంటారా? ఇప్పుడు
ఉంటారని ఇప్పుడు కొత్తగా పోయి పక్కా స్థలం చేపించి ఇచ్చాము.
కొత్తగా ఇప్పుడు రాపిస్తున్నారు.
నీళ్ళు వర్షం పడినప్పుడు మాత్రమేనా మీకు సమస్య?
వర్షం పడినప్పుడే ఇబ్బందిగా అంత కారుతుంది అన్న.
వర్షం పడినప్పుడే మాకు భలే ఇబ్బందిగా ఉంటుంది. అన్నం చేసుకోలేము, పిల్లలు మండేసుకోలేము, ఇంకా ఇంట్లో పట్టకట్టుకోవాలా.
అవన్నీ పడిపోయేలాగా ఉంది అది స్లాబ్ అంతా.
పడిపోలేక ఇంకేం చేద్దాం, మమ్మల్ని ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు కదా.
ఎవరు పట్టించుకోవడం లేదు. అంత పడిపోయేట్టుకుంది, బయట పండుకుంటున్నాము రాత్రి.
మేము వచ్చిన వాళ్ళకల్లా ఎట్టే చెప్తా ఉన్నాము, ఎవరు పట్టించుకోలేము మమ్మల్ని.
అవునా? ఇప్పుడు సరే,
చెప్పు ఎందరుగా
ఎంఆర్ఓ కలెక్టర్ అంతా వచ్చి చూసి కూడా పోయినారు.
ఎప్పుడు చూసినారు?
అప్పుడు ఒకసారి వర్షం వచ్చినప్పుడు 20 ఏళ్ళు అటు అవుతూ ఉంటుంది.
ఎన్నేళ్ల క్రితము? 20 మీకు ఇచ్చింది 13 ఏళ్ల క్రితము, 10 ఏళ్ల క్రితము వచ్చింటారులే అప్పుడు.
వచ్చినారు, చూసినారు, ఇంట్లోనే చూసినారు. కడతాంలే ఇంటికి 20,000 లెక్కన ఇస్తాము అని అన్నారు. మళ్ళీ ఏమనుకోలే.
ఎప్పుడు ఏ ఎంఆర్ఓ పేరు తెలుసా అప్పట్లో?
తెలియదు సార్ మాకు, తెలియదు.
మీరు ఎప్పుడైనా పోయి ఎంఆర్ఓకి కంప్లైంట్ ఇచ్చినారా?
ఇవ్వలేదు సార్, మేము ఇవ్వలేము, ఇవ్వలే.
ఎంఆర్ఓకి మీరు ఏదైనా రమ్మంటే వస్తారా? మీకు మీ తరపున మాట్లాడి అడుగుదామంటే
ఎవరు రారు సార్ మాకు.
మీ తరపున మేము అడుగుదామంటే వస్తారా?
వస్తే వస్తారు, మేము కూడా వస్తాము. మాకు ఇండ్లు బాగా కట్టించేదే కదా కాదు, అన్నీ కారుతా ఉన్నాయి కదా అన్ని ఇండ్లన్నీ.
మీకు మీకు కావాలనా? సరే, మీరు ఇప్పుడు ఒకవేళ
అలాగే అప్పటికి
ఇది
అది
మేము వాలంటీర్ కూడా చెప్పాము.
చెప్పు చెప్పు కడ్డీలన్నీ
కిందకి వాలిపోయింది. అది
వచ్చేసిన నీళ్ళు ఉండి నిలబడి కారి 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 అవి 2 కడ్డీలు గట్ట వంగిపోయినాయి, తెగిపోయినాయి కడ్డీలు.
నిలబడి గుంతపడి వంగిపోయలేక
తెగిపోయేలాక అబ్బాయి ఇల్లు పాలగొట్టేసినాడు.
ఇల్లు బాగుపోయా
అది భయం వేసి పిల్లకాయలకి
భయం వేసి పాలగొట్టేసి అప్పటికి
అట్లా అట్లా ఇప్పుడు చాలా ఇల్లులు ఉన్నట్లున్నాయి,
అట్లా ఉన్నాయి చాలా
అట్టే ఉన్నాయి చాలా ఇండ్లు, అట్టే
అన్ని
ఇళ్ళన్నీ
ఉన్నాయి,
ఇల్లులు అట్లే పడిపోయేలాగా ఉన్నట్లున్నాయి.
అట్లా
అన్నీ ఉన్నాయి,
అన్నీ అట్లే ఉండి ఒకటన్నా బాగలేదు.
పడిపోయేలాగా ఉన్నాయి.
అన్నీ అట్టే ఉన్నాయి. చూసిపోయేవాళ్ళే కానీ దానికి చేసేవాళ్ళు లేరు
అని ఎవరు లేరు.
చేసేవాళ్ళు లేరా?
లేరు.
సరే, మీరు
చెప్పు.
2000లో కట్టారు ఇండ్లు.
2007
2007లో మాకు ఇంతవరకు వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ఉండారు. కానీ మళ్ళీ కడతామంటున్నారు, మళ్ళీ కట్టడం లేదు. చూసి పోతున్నారు కానీ మా ఇంట్లోనే వాంటకి కారుతున్నాయి. కారి అంత ఇంట్లో పండుకోలేకున్నాము. బయట పండుకుంటున్నాము. పట్టలు గారిని పరుచుకొని బయట పండుకుంటున్నాము.
వాన వచ్చేలాగా మొత్తం 2 బిందులు 4 బిందులు పైన నిలబడుతున్నాయి. అంతా చెక్కు చెక్కులుగా లేచిపోయింది. అది లోపల అంతా గుంత పడిపోయింది బిల్డింగు. అది చూడాలంటే దానికి ఇట్లా ఇంట్లో పండుకోవాలన్నా కూడా భయం వేస్తున్నది. నైట్ పూట అంత భయంకరంగా ఉండాలి. అది చూసి మేము భయపడి మళ్ళీ కొట్టం గుడిసె పక్కన వేసుకుందాం అనుకుంటున్నాము.
సపరేట్ కొట్టం వేసుకున్నాం.
అది మీరు చూస్తే మాకు కొద్దిగా సాయం చేస్తే ఎవరైనా మాకు చాలా సాయం చేయండి.
అధికారులు ఎంతమంది వచ్చినా మనం పట్టించుకోలేదు నువ్వు చెప్పు.
అధికారులు వచ్చిపోయే వాళ్ళే ఉండారు కానీ మళ్ళీ పట్టించుకోవడమే లేదు. చూసిపోతున్నారు, పట్టించుకోవడం లేదు.
నాయకులు కానీ.
నాయకులు కానీ అంతమంది వచ్చినారు, కట్టిస్తాం కట్టిస్తాం అంటున్నారు. కట్టించిందే లేదు, చెందిందే లేదు.
అయిందే మట్టి.
ఇండ్లేమో అట్టే ఉన్నాయి, మేమేమో అట్టే ఉన్నాము.
వైఎస్ఆర్ కడప జిల్లా రాజంపేట మా నియోజకవర్గంలో అత్తిరాల దగ్గర ఉన్న ఎస్టీ కాలనీలో ఈరోజు ఇందిరమ్మ వసతి గృహాలు అని చెప్పి అప్పుడు వైఎస్ఆర్ ప్రభుత్వంలో 2007లో ఇక్కడ ఇల్లు కట్టించారు. కానీ 1-2 సంవత్సరాలు ఇక్కడ ఏ ఇబ్బంది లేకుండా ఉండగలిగినారు. ఇక్కడ 25 కుటుంబాలకు 25 ఇల్లులు దాకా ఇచ్చారు. ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు దాటినప్పటి నుంచి వాటి కట్టడాలను కనుక చూసినట్లయితే పైన అంతా నెల్లు చిరిగిపోయినాయి, స్లాబ్ అంతా ఊడిపోయేలాగా ఉంది. ఒక 2-3 ఏళ్ల తర్వాత నుంచి నీళ్లు కారడం, ఇళ్ళకి నీళ్లు రావడం, ఆ పైనుంచి స్లాబ్ కడ్డీలన్నీ ఇరిగిపోయి తుంటలు తుంటలుగా కింద పడడం ఇలాగా జరుగుతూ వచ్చింది. గత 10 ఏళ్ళుగా అధికారులు వస్తున్నారు, పోతున్నారు, చూస్తున్నారు, వస్తాం చేస్తాం అంటున్నారు. అధికారులు కానీ ఎంఆర్ఓ వచ్చారు, తర్వాత నాయకులు వచ్చి చూసిపోయినారు, ఎలక్షన్లప్పుడు వచ్చి మాట్లాడిపోయి మేము చేస్తామని చెప్పి చెప్తున్నారు తప్ప వీళ్ళకి ఇక్కడ ఈ పేదవాళ్ళు ఉండే ఈ కాలనీని పట్టించుకునే పరిస్థితి లేదు. ఇప్పుడు కనుక చూసినట్లయితే కొన్ని 2-3 ఇల్లులు చాలా దారుణంగా లోపల వంగిపోయి ఇది ముక్కలు ముక్కలుగా పడుతూ ఉంటే వాటిని పడగొట్టేసి చాలా కుటుంబాలు ఇక్కడ ఇల్లు ఉన్నా కానీ బయట ఇంట్లో ఉండలేని పరిస్థితి ఉంది. ఇప్పుడు బయట డేరాలు వేసుకొని పడుకున్నారు కొన్ని చోట్ల. ఇక్కడ ఈ విధంగా ఉన్నందువల్ల ఇక్కడ ఇల్లు ఇచ్చినా కానీ దీనివల్ల ఉపయోగం లేకుండా పోయింది. దీనికి వెంటనే ప్రభుత్వం అధికారుల దృష్టికి, కలెక్టర్ గారు, తర్వాత ఎమ్మెల్యే గారు, ఇక్కడ ఉన్న అధికారులు దీన్ని హై ప్రయారిటీ కింద తీసుకొని చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు, పేదలంతా ఇక్కడ ఉన్నారు. వీళ్ళు పొద్దునే పూటకూలికి పోయి సాయంకాలం వస్తారు. వచ్చి ఏమైనా జరిగినా మీద పడి ఏమైనా చేసినా కానీ వీళ్ళు ఆరోగ్యాన్ని కూడా వాళ్ళు స్పెండ్ చేసే పరిస్థితులు లేదు. కాబట్టి వెంటనే ఏమైతే వీళ్ళు అఫోర్డ్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి ప్రభుత్వం వెంటనే వీళ్ళకి మరమ్మతులు చేయించడానికి తగిన ఆర్థిక సహాయం కానీ లేదంటే వాళ్ళే వచ్చి ఒక క్వాలిటీగా వాటిని మరమ్మతులు చేపించాలని చెప్పేసి రాజంపేట జనసేన పార్టీ తరఫున మేము ప్రభుత్వాన్ని, నాయకుల్ని మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. ఇప్పుడు ఈ విధంగా ప్రభుత్వాల ఆదాయాలను తీసుకొచ్చి ట్యాక్స్ మనీ అంతా మనము పేదల కోసం ఇల్లు కట్టించినా కానీ నాసిరకం కట్టడాల వల్ల ప్రజలు దానివల్ల సరిగా ఉండలేని పరిస్థితి. కాబట్టి కట్టించే ఇల్లు వాళ్ళకు ఇచ్చిన ఇళ్ళకి కనీసము ఒరిజినల్ డాక్యుమెంట్స్ కూడా వాళ్ళని అడిగితే లేవంటున్నారు. కాబట్టి ఇచ్చే డాక్యుమెంట్లని మొన్న రీసెంట్గా ఇచ్చిన ఇల్లు పట్టాల విషయంలో కానీ కొన్ని చోట్ల ఫోటోలు తీసుకొని డాక్యుమెంట్లు ఇచ్చేసి తర్వాత తర్వాత మళ్ళీ తీసుకున్నారని చెప్పి మాకు కొన్ని చోట్ల మాకు తెలిసింది. కాబట్టి ఇలా జరగకుండా ఇచ్చేటప్పుడు ఎవరికైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళని గుర్తించి ఇచ్చేటప్పుడు వాళ్ళకి సరిగా వాళ్ళకి పట్టాలు ఇచ్చి క్వాలిటీగా ఇంత సమయంలో ఏం జరిగినా కానీ ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని ఒక అకౌంటబిలిటీ ఇచ్చిన దాన్ని అకౌంటబుల్ చేసుకుంటూ మేము ఇన్ని సంవత్సరాల్లో ఏం జరిగినా కానీ మాది బాధ్యత అని చెప్పి ప్రభుత్వం వాటిని ఒక సరైన విధి విధానాలతో వాళ్ళకు తెలియజేసి, లబ్ధిదారులకు తెలియజేసి వాళ్ళకి ఏమైనా జరిగినా కానీ ఆ ప్రభుత్వం ఇచ్చే గృహాలు ఎలాంటి లోటుపాట్లు లేకుండా దానికి తగిన చర్యలు తీసుకోవాలని ఇప్పుడు వేలాది ఇల్లు, లక్షలాది ఇల్లు పేదలకు ఇస్తున్నామని చెప్పినా వాటిలో ఆ డబ్బు సరిగా కట్టకపోవడం వల్ల ప్రజాధనం వృధా అవుతుందని చెప్పేసి మేము కానీ ప్రజలు కానీ అనుకుంటున్నారు. కాబట్టి వీటి మీద మేము ఒక వీడియో కూడా చేసి ఇప్పుడు చూపిస్తున్నాము. ఇక్కడ ఎక్కడెక్కడైతే ఇల్లు కారి చాలా దారుణమైన పరిస్థితుల్లో కొన్ని కూలిపోయిన కూడా కూలిపోయాయి. కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో ఈ విధంగా దీని క్వాలిటీ చాలా దారుణంగా ఉంటే ఇంక దీన్ని మనం అర్థం చేసుకోవచ్చు. ఎంత ఖర్చు పెట్టినా కానీ ప్రభుత్వం ప్రజల కోసము అది సరిగా వాళ్ళకు అందడం లేదు, వాళ్ళు అనుభవించలేకపోతున్నారు. అది ఇచ్చింది కూడా రాజంపేటకు 8 కిలోమీటర్ల దూరంలో కొండపైన ఆల్మోస్ట్ 1 కిలోమీటర్ పైన ఇచ్చారు. ఇచ్చింది కూడా సరిగా ఇవ్వలేకపోతే ఇచ్చి కూడా ఉపయోగం లేదు. ఇది మేము ఇస్తున్నాము చేస్తున్నాము అనే ప్రభుత్వం ఖచ్చితంగా ఒక చక్కటి స్థలం ఇచ్చినప్పుడు దాన్ని సరిగా కట్టి వాళ్లకు అనుభవించుకునే విధంగా ఇళ్ల పట్టాలను కానీ ఇళ్లను కానీ వాళ్ళకే వాళ్ళు వాడుకునే విధంగా ఇవ్వాలనేసి మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. జై హింద్.